సాధారణంగా రాజకీయ ప్రచారంలో BJP ది పై చేరుతుంది. మోడీ శాసిస్తాడు, ప్రతిపక్షాలు పాటిస్తాయి. BJP శాసిస్తుంది, విపక్షం పాటిస్తుంది. ఇది మనం చాలా కాలం చెప్పుకున్న మాట. ఎజెండా మోడీ సెట్ చేస్తాడు, దాని చుట్టూ ఇక అపోజిషన్ గింజుకుంటూ ఉంటుంది. ఇది మనము గత పదేళ్లుగా చూస్తున్న వ్యవహారం. కానీ గత కొన్ని రోజులుగా చూస్తుంటే ఆశ్చర్యంగా ఇందుకు రివర్స్ అవుతుంది. ఎజెండా కాంగ్రెస్ అపోజిషన్ సెట్ చేస్తుంది, మోడీ పాటిస్తున్నాడు. అంటే కాంగ్రెస్ పార్టీ విపక్షాలు శాసిస్తున్నాయి, మోడీ పాటిస్తున్నాడు. మీకు ఉదాహరణలతో సహా చెప్తాను. సో ఇటీవల మోడీ మాట్లాడుతున్న చూడండి, కాంగ్రెస్ తన ఎన్నికల మేనిఫెస్టోలో మేము socio economic and caste census జరుపుతాం, ఆర్థిక విధానాలు అమలు చేయడం ద్వారా సమాజంలో పేరుకుపోతున్న అసమానతల్ని అడ్రస్ చేస్తాం అని కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పారు. ఇవాళ రాష్ట్రం రాష్ట్రం తిరుగుతూ మోడీ కాంగ్రెస్ మేనిఫెస్టోకు రియాక్ట్ అవుతున్నాడు, రెస్పాండ్ అవుతున్నాడు. ప్రొయాక్టివ్గా ఎజెండా సెట్ చేసే నరేంద్ర మోడీ తన ప్రత్యర్థుల ఎజెండాకు రియాక్ట్ అవుతున్నాడు. This was never a case of Narendra Modi. మీకు గుర్తున్నట్టు Telangana లో ఒకసారి కేసీఆర్ మోడీ వస్తున్న ఒకరోజు ముందు ఒక పెద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చాలా పెద్ద ఎత్తున ప్రశ్నలు వేశాడు. ఏం జరిగింది? తెల్లారి మోడీ వాటికి సమాధానం చెప్తారని మీడియా అంటే ఎదురు చూస్తే సింప్లీ ఇగ్నోర్డ్. దాంట్లో ఒక్క ప్రశ్నకు కూడా కేర్ కూడా చేయలేకే Modi. That is how the Modi works. Modi's agenda set చేస్తాడు తప్ప మోడీ ఇంకోర్ల ఎజెండాకు రియాక్ట్ కాడు. కానీ మొదటిసారి కాంగ్రెస్ మేనిఫెస్టో పట్టుకొని ఊరూరు తిరుగుతూ మోడీ విమర్శలు చేస్తూ ప్రచారం చేస్తున్నాడు. ఇక రెండవ ఉదాహరణ చెప్తాను. మేము అధికారంలోకి వస్తే రిజర్వేషన్ల యాభై శాతం పరిమితిని పెంచుతాము. అంటే ఇప్పటివరకు సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదు అని. దీనికి అసలు మామూలుగా మోడీ టెన్షన్ పడడం లేదు. ఊరూరా తిరుగుతూ చూడండి, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు తీసి ముస్లింలకు ఇస్తారట అంటూ ప్రచారం మొదలుపెట్టారు. సో కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎక్కడ అనలే. సో మేము సోషియో ఎకనామిక్ కాస్ట్ సెన్సస్ జరుపుతామంటే మీ ఇంట్లో ఉన్న బంగారం వెండి తీసుకుపోయి ముస్లింలకు ఇస్తారట, మీ మంగళసూత్రాలను కూడా వదలరట అని మొదలుపెట్టారు. రిజర్వేషన్ల పరిమితిని ఎత్తివేయాలి అని కాంగ్రెస్ డిమాండ్ చేస్తే ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు తీసుకుపోయి ముస్లింలకు ఇస్తారంటూ మళ్ళీ రియాక్ట్ అవుతున్నారు. అంటే కాంగ్రెస్ రిజర్వేషన్ల పైన ఇచ్చిన హామీ, కాంగ్రెస్ సోషియో ఎకనామిక్ కాస్ట్ సెన్సస్ పైన ఇచ్చిన హామీ, కాంగ్రెస్ అసమానతల పైన ఇచ్చిన హామీకి మోడీ ఇవాళ ఊరూరు తిరిగి ప్రచారం చేస్తున్నాడు. మోడీ తన ఎజెండా చెప్పడం లేదు, మీరు ఆశ్చర్యం ఉంటుంది.
తానేం చేస్తాడో చెప్పలేదు. వికసిత భారత్ ఆగిపోయింది, గుజరాత్ మోడల్ డెవలప్మెంట్ ఎన్నడూ ఆగిపోయింది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోంది అన్నదానికి రియాక్ట్ అవ్వడం మొదలయ్యారు. సో ఎక్కడా లేదు, ఇది చరిత్రలో మీకు మొదటిసారి కనబడుతుంది. సాధారణంగా కాంగ్రెస్ దేనిపైనైనా పోరాడుతుంది, ఓ నీళ్ళు లేవనో కరెంట్ లేదనో, కానీ అవినీతి పైన కాంగ్రెస్ పోరాడి విజయం సాధించిన ఉదాహరణలు కూడా మీకు ఇక్కడ ఉండవు చరిత్రలో. కానీ ఇటీవల కాలంలో అది కూడా మొదలైంది. కర్ణాటకలో BJP అవినీతిని ఎజెండా చేసుకుని కాంగ్రెస్ ఫైట్ చేసి ఎన్నికల అధికారంలోకి వచ్చింది. Telangana లో కేసీఆర్ అవినీతి అని టార్గెట్ చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మొదటిసారి ఎజెండాను కాంగ్రెస్ సెట్ చేస్తోంది అవినీతి పైన, దానికి రిజల్ట్ కూడా మనకు కనబడుతోంది. సో నరేటివ్ బిల్డింగ్లో నార్మల్గా BJP ది పై చేయి ఉంటుంది, కానీ మొదటిసారి నరేటివ్ బిల్డింగ్లో కాంగ్రెస్ది పై చేయి కనబడుతుంది.